హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి మనకి యూఎస్ఏకి కొరియర్ వేస్తున్నాము. మొత్తం 15 కేజెస్ ఉన్నాయన్నమాట. ఇదైతే నిజంగా చాలా బల్క్ ఆర్డరు. USA client మనకి ఆర్డర్ చేశారు. శారీస్ అన్నీ విత్ నేను స్టిచ్చింగ్ చేసి పంపించాలన్నమాట. స్టిచ్చింగ్‌తో కలిపి మొత్తం పీకో, ఫాల్ అన్నీ చేసేసి ఇంకా కొరియర్ అయితే వేసేయాలి. ఈ వీడియోనే మేడంకి కూడా పోస్ట్ చేస్తాను. ఎందుకు అనంటే వాళ్ళకి ప్రూఫ్ కోసము మొత్తం మనం ఏం చేసాము, ఏంటి అనేది మేడం అడిగిన రిక్వెస్ట్ చేసిన చిన్న చిన్న ఐటెమ్స్ కూడా వేశాననమాట. మేడం స్టిక్కర్స్ కావాలి అని అన్నారు. వాటి కోసం కూడా నేను షాపింగ్ చేసి మరి కొరియర్ వేశాను. ఈ శారీస్ అన్నీ మన దగ్గర తీసుకున్నవి. క్వాలిటీ నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఆల్రెడీ కొన్ని అయితే నేను అన్బాక్సింగ్ వీడియోస్ కూడా సెండ్ చేశాను. ఇంకా రిమైనింగ్ కూడా పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయించాను అనేది కూడా ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ఈ శారీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. Quality and rare rare models అన్నమాట ఇవి. ఒకసారి నేను ఫుల్ డీటెయిల్స్ ఇంకొక వీడియో.